Hi, hello, welcome to Movie Max. Industry latest updates hot hot గా తెలుసుకుందాం. Let's start the show. ఇండస్ట్రీలో హిట్ కాంబినేషన్ కి ఉన్న ఫాలోయింగ్ వేరు. ఈ విషయంలో కమల్ లోకి కాంబో నెక్స్ట్ లెవెల్. ఇప్పుడు వీరికి సంబంధించిన ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. Lokesh Kanagaraj దర్శకత్వంలో Kamal Hassan హీరోగా తెరకెక్కిన విక్రమ్ ఎంతటి సూపర్ హిట్ అయిందో అందరికీ తెలిసిందే. కమల్ అభిమాని అయిన లోకేష్ తన హీరోని బీస్ట్ మోడ్లో చూపించి తన తోటి అభిమానులను ఫుల్ ఖుషీ చేశారు. కాగా ఆ మూవీకి సీక్వెల్ ఉందంటూ ఆల్రెడీ ప్రకటించారు. దీంతో అభిమానులంతా ఆ సీక్వెల్ ఎప్పుడు మొదలవుతుందని ఎదురు చూస్తున్నారు. కాగా ఇంతలో మరో ప్రాజెక్టు వచ్చి పడింది. Lokesh Kanagaraj Shruthi Hassan కి సంబంధించిన ఓ ఫోటో బయటికి రావడంతో ఈ టాపిక్ మొదలైంది. Kamal Hassan Shruthi Hassan కాంబినేషన్ లో Lokesh Kanagaraj ఓ సినిమా తీసుకురాబోతున్నారన్నది ఆ టాపిక్ సారాంశం. ఇక ఈ వార్త అభిమానుల్లో క్యూరియాసిటీని క్రియేట్ చేసింది. అయితే ఇందులో ఏమాత్రం నిజం లేదట. ఆ ఫోటో ఒక ప్రమోషనల్ సాంగ్ కి సంబంధించిందని చెప్తున్నారు. Shruthi Hassan మంచి సింగర్ అన్న విషయం అందరికీ తెలిసిందే. ర్యాంప్ సాంగ్స్ తో ఆడియన్స్ ని ఉర్రూతలూగిస్తూ ఉంటారు. ఇక ఇప్పుడు కమల్ కోసం నిర్మాణ సంస్థ అయిన ఆర్కేఎఫ్ఐ ప్రొడక్షన్స్ కి సంబంధించిన ఓ ప్రమోషనల్ సాంగ్ ని Shruthi Hassan పాడగా దానిని లోకేష్ డైరెక్షన్ లో పిక్చరైజేషన్ చేస్తున్నారట. లోకేష్ సినిమాల విషయానికి వస్తే రజనీకాంత్ తో తన తదుపరి ప్రాజెక్ట్ ని చేయబోతున్నారు. ప్రస్తుతం Lokesh Kanagaraj ఈ మూవీకి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ జరుపుతున్నారు. లియో సినిమా విషయంలో వచ్చిన ఫీడ్బ్యాక్ ని దృష్టిలో పెట్టుకుని రజనీ సినిమాని చాలా జాగ్రత్తగా చేస్తున్నారు. త్వరలోనే ఈ మూవీ పట్టాలెక్కనుంది. ఈ సినిమా తర్వాత Khaidi two, Rolex, Vikram two, Leo two సినిమాలు లైనప్ లో ఉన్నాయి. చరణ్ బుచ్చిబాబు కాంబోలో వస్తున్న సినిమా పనులు స్పీడ్ అందుకున్నాయి. ఇప్పుడు ఆ మూవీ గురించి ఓ అనౌన్స్మెంట్ తో బుచ్చిబాబు మీడియా ముందుకు వచ్చాడు. చరణ్ బుచ్చిబాబు సినిమాపై అప్పుడే అంచనాలు పెరిగిపోయాయి. ఈ సినిమా ఉత్తరాంధ్ర నేటివిటీకి దగ్గరగా ఉండటంతో అక్కడి వారికి ప్రాధాన్యత ఇవ్వాలని మూవీ టీం భావించింది. అందులో భాగంగా నటీనటులు సెలక్షన్స్ కోసం ఆడిషన్స్ చేపట్టింది టీం. ఈ విషయాన్ని డైరెక్టర్ బుచ్చిబాబు ఇంట్రెస్టింగ్ వీడియోతో సోషల్ మీడియాలో షేర్ చేయడం విశేషం.
నిజానికి చరణ్ బుచ్చిబాబుల సినిమా ఆర్సీ సిక్స్టీన్ ఇంకా పట్టాలెక్కలేదు. చరణ్ గేమ్ చేంజర్ మూవీ వాయిదాల మీద వాయిదాలు పడుతుండటం కూడా అందుకు కారణం. కాగా ఇటీవల ఆర్సీ సిక్స్టీన్ సినిమా పనులు వేగవంతం చేసింది టీం. ఉత్తరాంధ్ర నేటివిటీకి దగ్గరగా వస్తున్న సినిమా కావటంతో సహజత్వం కోసం ఆ ప్రాంతానికి చెందిన నటీనటులను ఎంపిక చేయాలని టీం భావిస్తోంది. అందులో భాగంగా ఆడిషన్స్ చేపట్టారు. ఒక ప్రాంతంలోని యాసని సరిగ్గా పట్టుకోవాలంటే అక్కడి మనుషులు అయితేనే కరెక్ట్. దీంతో బుచ్చిబాబు ఐడియాకి మంచి రెస్పాన్స్ వస్తోంది. పిల్లలు, పెద్దలు, అనుభవం ఉన్నవారు, లేనివారు ఎవరైనా సరే వచ్చి అవకాశం సద్వినియోగం చేసుకోండి అంటూ బుచ్చిబాబు తన వీడియోలో పిలుపునిచ్చారు. ముఖ్యంగా విజయనగరం, సాలూరు, శ్రీకాకుళం, పార్వతీపురం, రాజాం, నెల్లిమర్ల, బొబ్బిలి, రాయగడ ఏరియాలలో ఉన్న వాళ్ళెవరైనా వచ్చి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోమని చెప్పారు. చాలా అథెంటిక్ గా ఉండాలని ప్రయత్నిస్తున్నామని, మూవీకి రియల్ ఫీల్ రావాలని టీం అంతా పన్నెండు రోజులుగా అక్కడే ఉండి ఆడిషన్స్ నిర్వహిస్తున్నామని బుచ్చిబాబు చెప్పారు. నిజంగానే సినిమా అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది మంచి ఛాన్స్ అని చెప్పాలి. కాగా ఈ మూవీలో బాలీవుడ్ హీరో టైగర్ ష్రాఫ్ విలన్ గా కనిపించనున్నట్లు టాక్. కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ కూడా నటిస్తారని అంటున్నారు. జాన్వీ కపూర్ హీరోయిన్ గా ఖరారైనట్లు, ఆమెతో పాటు నటి రవీనా టాండన్ కుమార్తె రాషా తడాని మరో హీరోయిన్ గా నటిస్తున్నట్లు టాక్. ఇక పూర్తి వివరాలు బుచ్చిబాబు టీం వెల్లడించాల్సి ఉంది. DJ Tillu యూత్ ఎప్పటికీ మర్చిపోలేని సినిమా. ఈ ఒక్క మూవీతో జొన్నలగడ్డకి యూత్ లో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ వచ్చింది. తాజాగా టిల్లుగాడి నుండి ఇంట్రెస్టింగ్ అప్డేట్ వచ్చింది. D J Tillu sequel Tillu square March twenty నైన్త్న release కాబోతోంది. ఇప్పటికే సినిమా నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్, సాంగ్స్ ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ అందుకోగా నేడు Siddu Jonnalagadda బర్త్డే సందర్భంగా ఓ సర్ప్రైజింగ్ అప్డేట్తో వచ్చారు makers. Tillu square Siddhu birthday glimpse పేరుతో రిలీజ్ అయిన ఈ వీడియోలో సిద్ధు మరోసారి తన కామెడీ డైలాగ్ డెలివరీతో ఆకట్టుకున్నాడు. సుమారు నిమిషం ఇరవై ఐదు సెకండ్ల నిడివి ఉన్న ఈ వీడియో సినిమాపై మరింత ఆసక్తిని పెంచింది.
గ్లిమ్స్ విషయానికొస్తే Siddu Jonnalagadda అనుపమతో పాటు మరో నటుడు కారులో వెళ్తుండగా హే బ్రో మీ బర్త్డే అంట కదా, హ్యాపీ బర్త్డే అంటూ హీరోకి కారులో అతను విష్ చేస్తాడు. దాంతో పక్కనే ఉన్న Anupama Tillu I am so sorry, happy birthday to you అంటూ సిద్ధుని కిస్ చేస్తుంది. ఆ తర్వాత టిల్లు లాస్ట్ ఇయర్ నీ బర్త్డేకి నువ్వెక్కడున్నావని అనుపమ సిద్ధుని అడగగానే డీజే టిల్లులోని ఫ్లాష్ బ్యాక్ చూపించారు. దాన్ని సిద్ధు చాలా వెరైటీగా అనుపమకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. మేం ఫ్రెండ్స్ అందరం కలిసి ఓ మూవీ చూసామని అనటంలో ఏ మూవీ అని అనుపమ అడుగుతుంది. అందుకు సిద్ధు బదులిస్తూ it's Nallamala forest Nallacheera, a film by Radhika, చాలా పెద్ద డైరెక్టర్ ఆమె, బాగా చెప్తుంది కథలు అంటూ సిద్ధు వివరించిన తీరు ఫుల్ ఫన్ జనరేట్ చేసింది. సిద్ధు చెప్పింది అర్థం కాక అనుపమ అట్లాంటి మూవీ కూడా రిలీజ్ అయిందా అని అడిగితే ఓటీటీ పాన్ మల్కాజ్గిరి మూవీ అది అని అంటాడు. ఆ తర్వాత దాని స్టోరీ ఏంటని అడిగితే అది love, heart break, horror, history, thriller, cheating, crime, ఓవరాల్గా చాలా పెద్ద కామెడీ మూవీ అది, నువ్వు ఇంకోసారి అడగకు మళ్ళా అంటే ఎప్పుడో చూసిన మూవీ కదా, సరిగ్గా గుర్తు రావటం లేదు, గుర్తు తెచ్చుకుందామని కూడా లేదు మనకి, ఏవో పాత జ్ఞాపకాలు అంటూ సిద్ధు జస్ట్ గ్లిమ్స్ వీడియోలోనే తన వెరైటీ డైలాగ్ మాడ్యులేషన్తో అదరగొట్టేశాడు. దీంతో ఇప్పుడు టిల్లు స్క్వేర్ పై అంచనాలు ఒక్కసారిగా పెరిగిపోయాయి. అభిమానం మాటున చేసే కొన్ని హద్దు మీరిన పనులు ఇతరులకు చిరాకు తెప్పిస్తాయి. అభిమానం హద్దులు దాటితే తర్వాత జరిగే పరిణామాలను అంచనా వేయలేం. పవన్ ఫ్యాన్స్ పుణ్యమా అంటూ ఇప్పుడు అలాంటి ఘటనే ఒకటి చోటు చేసుకుంది. ఈ మధ్య కాలంలో స్టార్ హీరోల సినిమాలను రిలీజ్ పేరుతో థియేటర్లో ప్రదర్శిస్తున్న విషయం తెలిసిందే. ఓ కొత్త సినిమా రిలీజ్ అయితే ఎలా ఉంటుందో ఆ విధంగా రీ రిలీజ్ థియేటర్స్ వద్ద సందడి చేస్తున్నారు అభిమానులు.
పాలాభిషేకాలు, కొబ్బరికాయలు కొట్టడం, భారీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయటం ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ కొంతమంది ఫ్యాన్స్ అభిమానం పేరుతో థియేటర్స్ ధ్వంసం చేయటం, అద్దాలు పగలగొట్టడం, ఏకంగా థియేటర్లో బాణసంచాలను కాల్చడం లాంటివి చేస్తున్నారు. స్క్రీన్ చించేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకే మధ్య థియేటర్ యాజమాన్యం రీ రిలీజ్ సినిమాలను నిలిపివేశారు. జల్సా సినిమా రీ రిలీజ్ అయినప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ థియేటర్లు ధ్వంసం చేశారు. అక్కడ సౌండ్ సరిగ్గా రావట్లేదని, పెంచమంటే థియేటర్ యాజమాన్యం సరిగా స్పందించలేదని థియేటర్ ధ్వంసం చేశారు. ఇక ఇప్పుడు మరోసారి అదే పవన్ కళ్యాణ్ అభిమానులు ఆంధ్రప్రదేశ్లోని ఓ థియేటర్లో ఏకంగా మంటలు పెట్టారు. పవన్ కళ్యాణ్ నటించిన కెమెరామ్యాన్ గంగతో రాంబాబు మూవీ రిలీజ్ సందర్భంగా ఈ సంఘటన చోటు చేసుకుంది. కొంతమంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అత్యుత్సాహంతో థియేటర్లో చిత్తు కాగితాలను దగ్గరకు చేసి వాటికి నిప్పంటించి ఆ మంటల్లోనే ఎగురుతూ నానా రచ్చ చేశారు. అక్కడితో ఆగకుండా ఆ మంటలను మరింత పెంచేందుకు చిత్తు కాగితాలను అందులోకి విసిరేసి మంటను మరింత పెంచే ప్రయత్నం చేశారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియా అంతటా తెగ వైరల్గా మారింది. ఈ వీడియోని చూసిన నెటిజన్స్ పవర్ స్టార్ ఫ్యాన్స్ పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. థియేటర్ లోపల ఇలా మంటలు పెట్టడం కరెక్ట్ కాదని, అభిమానం పేరుతో కొందరు ఇలా చేస్తున్నారని, వీలైనంత త్వరగా ఈ రీ రిలీజ్ ట్రెండ్ని ఆపేయాలని పలువురు అభిప్రాయపడుతున్నారు. కేవలం ఇక్కడ మాత్రమే కాకుండా చాలా చోట్ల స్క్రీన్స్ సైతం చించేశారు. నిజానికి ఇలాంటి విషయంలో స్టార్స్ తమ అభిమానులను కంట్రోల్లో పెట్టుకోవాలి అన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. మరి పవన్ ఈ విషయంలో అధికారిక ప్రకటన చేస్తారేమో చూడాలి. చూశారు కదా, ఇది ఇవాల్టి Movie Max. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. This is Harshita signing off. Bye.